Hi friends, welcome to Kushi YouTube Chanal. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే అదిరిపోయే పెద్ద శుభవార్త అయితే చెప్పుకోవచ్చు. ఇప్పుడు మన కొత్త సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించడం జరిగింది. ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేవి తొలి సంతకంగా ప్రతి రైతు ఖాతాలో జమ చేయబోతున్నట్లు ప్రత్యేకంగా ఆమోదాలను అయితే వెలుకొల్పడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ ఎంతో ఆసక్తికరంగా వేచి ఉన్న రైతు రుణమాఫీకి అయితే ఏపీ గవర్నమెంట్ ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతు ఖాతాలో రైతు రుణమాఫీకి సంబంధించి కొత్త అప్డేట్స్ అనేటివి రావడం జరుగుతుందని మన కొత్త సీఎం చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించారు. త్వరలోనే ఒక కొత్త నోటిఫికేషన్ అనేది రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్లు అనేది రిలీజ్ చేస్తామని, ప్రతి రైతు అప్లై చేసుకున్న వారికి పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి ప్రతి రైతు ఖాతాలో జమ చేసేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకొని ప్రాసెస్ అనేది ఎలా చేయాలో ప్రత్యేకంగా తెలియజేస్తామన్నట్లు తెలియజేస్తారు. కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ అయితే ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరూ దానిపైన క్లిక్ చేసి వారి ఆధార్ కార్డు నెంబర్ కొట్టి వారి పట్టా పాస్బుక్ నెంబర్ కనుక కొడితే వారు ఎంత లోన్ తీసుకున్నారు, వారికి అమౌంట్ అనేది ఎంత మాఫీ అవ్వడం జరుగుతుంది, అమౌంట్ అనేది త్వరలోని ఎంత అమౌంట్ అనేది ప్రతి రైతుకు అయితే నోటిఫికేషన్ రూపం ద్వారా పట్టా పాస్బుక్ కానీ మరి గోల్డ్ లోన్ సంబంధించిన రుణంపై కానీ మన చంద్రబాబు గారు అయితే ప్రత్యేకంగా మాట్లాడుతూ అమౌంట్ అనేది ఎంత జమ చేయబోతున్నారో తెలియజేయడం అయితే జరుగుతుందని వెల్లడించడం జరిగింది. సో చూసారా ఫ్రెండ్స్, మరిన్ని రైతు రుణమాఫీకి సంబంధించిన అప్డేట్స్ అనేటివి అందాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.